మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఐదు రోజుల క్రితం వచ్చేసి రైతుకు మనం ఈ మన పది మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె డెమోగా ఇవ్వడం జరిగింది. ఆ డెమో కొట్టిన ఐదో రోజు మనం ఇవాళ పంట చూడడానికి మళ్ళీ రైతుతో కలవడం జరుగుతుంది. పంట గురించి మీ ఇప్పుడు మనం ఇచ్చిన డెమో ఎలా పనిచేస్తుందో రైతు మాటల్లోనే విందాము.
బాగానే పనిచేసింది.
ఇప్పుడు మీకు తెల్లదోమ కానీ ఎలా ఉందా, కంట్రోల్ అయిందంటారు అదంతా?
తెల్లదోమ అసలు మరీ ఎక్కువ ఉంది అంతసేటు. ఈ ఇది కొట్టాన కొద్దిగా దోమ అనేది కంట్రోల్ అయింది. ఈ పిందె కూడా ఎరిపోయేది కూడా కొద్దిగా ఆగిపోయింది, ఆ ఎరుపు తెగులు అనేది
మనం వేప నూనె కొట్టడం వల్ల తెగులు కూడా కంట్రోల్ అవుతాయి ఫ్రెండ్స్.
కొద్దిగా కంట్రోల్ అయింది.
అంతేకాకుండా మీరు ఒకసారి పైన ఆకుని గమనించగలరు, మెత్తదనం కానివ్వండి ఏదైనా ఎలా ఉందో.
క్వాలిటీ కూడా బాగా వచ్చింది.
కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి? మనం ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ మనం కొట్టి ఇప్పటికి.
ఇవాటికి ఐదు రోజులు.
ఒకసారి బీర్లో మనకి మెయిన్గా ఈ బీరకాగల్లో ప్రధానంగా వచ్చే వైరస్ వచ్చేసి మొజాయిక్ వైరస్ అంటారు. ఆ వైరస్ అనేది ఏంటంటే తెల్లదోమ మరియు తామర పురుగు వల్ల మాత్రమే ఉధృతి చెందుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనం మన వేప నూనె వాడుకోవడం వల్ల ఇప్పుడు మన తెల్లదోమకి నాలుగు రకాల స్టేజెస్ ఉంటాయి. ఎగ్గు the egg దశ, లార్వా దశ, ప్యూపా దశ, అడల్ట్ దశ అని. ఈ మన వేప నూనె కొట్టడం వల్ల ఎగ్గు దశ నుంచి అంటే గుడ్డు దశ నుంచి నాలుగు దశలు నివారిస్తుంది. మనం బయట కెమికల్స్ కంపేర్ చేసుకుంటే కెమికల్స్ ఏంటంటే మిగతా మూడు దశలకు లేదా రెండు దశలకు మాత్రమే పనిచేస్తాయి, చివరి దశలకి. మన ఈ వేప నూనె వాడడం వల్ల అండాశయం దశ నుంచి పనిచేస్తుంది. ఇలాంటి వాటి వల్ల మనం వాడుకోవడం వల్ల ఈ మొజాయిక్ వైరస్ అనేది బాగా కంట్రోల్ చేయవచ్చు. ఒకసారి గమనించగలరు, మొన్న వచ్చినప్పుడు కొంచెం దోమ అనేది బాగా విపరీతంగా ఉన్నది.
చచ్చేటట్టుంది.
ఇదిగోండి, మొన్న వచ్చిన వైరస్ వల్ల వచ్చిన ఆకు ఇలా ఉంది, కానీ కొత్త ఆకు వచ్చేసి చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ఇదే బీర పంటలో కొత్త ఆకు చూడండి చాలా వరకు మెరుగ్గా ఉంది.
బాగానే పనిచేసింది వేప నూనె.
ఇది మనం మిగతా రైతులు కూడా చెప్పొచ్చు అంటారండి మన వేప నూనె.
వేప నూనె చాలా బాగా పనిచేసింది, మందు కొట్టదగ్గది అది.
మీ పేరు ఏం పేరండి?
బొమ్మిరెడ్డి మురళి,
మనం ఏ ఊరండి మనది?
దాచిపల్లి,
మండలం అండి?
దాచిపల్లి మండలం.
దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదములు. మా కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు.